ఈ పాటికి డిపార్ట్మెంట్ బండిని పక్కన పార్క్ చేసి సెకండ్ షో నుంచి వచ్చే వాళ్ళని అలాగే టీ పెట్టేవాళ్ళని బెదిరించి ఓ కొనుకు తీసి కొనుక్కు ఆ ఇప్పుడు చూడు లోపలికి దూసుకెళ్ళిపోతాను ఎంత మంది ఆఫీసర్ల దగ్గర ఒంగోలేదు ఇప్పుడు చూడు ఎలా ఒంగోని

లో బ్రదర్ ఎవరు నువ్వు అడుగుతుంటే పాటించుకోవడం లేదో మొత్తం ఇక్కడ అవన్నీ నీకెందుకాయా ఆగ ఎవరు నువ్వు ఏం కావాలి నీక కదా చెప్పేది నీకు తప్పుకో బాబు అనో ఏందనా నీకే రెస్పెక్ట్ వాడు ఏం బాబు నీ సైజుకి బద్దలు కొట్టుకొని లోపలికి వెళ్ళిపోయావు తర్వాత బాబాయ్ రావాలన్న రెస్పాన్సిబిలిటీ కొంచెం ఉందా ఇప్పుడు చూడు నీతో ప్రతిసారి పిత్త నసై పోయింది బాచ్మెన్

రౌడీ అబద్ధం చెప్పవచ్చు రౌడీ నేనే అబద్ధం చెప్పవచ్చారా సార్ నన్ను అంటే సూర్మా సార్ నేను ఫ్రెండ్స్ ఆఫ్ పోలింగ్ సార్ అది మాత్రమే కాదు సార్ నేను మీ ఫ్యాన్ సార్ అర్రే టూ మినిట్స్ ముందు ఫాలో అవడం స్టార్ట్ చేసావు కదా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీకు ఏం కావాలో చెప్తే నేనే అందరితో కోఆర్డినేట్ చేసి ఎలా అయినా వెతికి తీసుకొచ్చిస్తాను సార్ నిజాన్ని వెతుకుతా సార్ అయ్యో సార్ ఫిలాసఫీలు మారాలి సార్ అంత బుర్రలేదు ఏం కావాలో ఎగ్జాక్ట్ గా చెప్పండి సార్ ఇచ్చేస్తాను సార్ అవును సార్ ಕ್ಲೋರಿನ್ ತಂಗೆ ಎಕಡೆ నలుగురు దిగారు సార్ అమ్మాయి తీసుకుని లోపలికి వచ్చాడు సార్ ఆ తర్వాత కూడా వచ్చాడు సార్ ఇంతకు ముందు నేను ఎప్పుడు చూడలేదు సార్ వారే అమ్మాయిని నీళ్ళల్లో ముంచి టార్చర్ చేసి వారియర్ నీళ్ళల్లో ఊపిరి పిలుచుకోవడం కష్టంగా ఉంది కదా ఏమడిగారు రావండి ఏదో ఫైల్ గురించి అడిగారు సార్ ఆ సీక్రెట్ ఎంట్రన్స్ నీకు ఎలా తెలుసు ఆ ఫైల్ గురించి ఎవరు చెప్పారు ఇంకేమడిగారు రా సింగ్ ఏదో సింగ్ గురించి అడిగారు సార్ అన్నా సింగ్ కాదన్నా సర్దార్ సర్దార్ గురించి నీకేం తెలుసు సర్దార్ ని నేను చూడలేదు కానీ సర్దార్ పేరు వింటే మీరు భయపడుతున్నారని మాత్రం నాకు అర్థమవుతుంది సర్దార్ గురించి చెప్పిన తర్వాత అమ్మాయిని చంపేశారు సార్ ఆ అమ్మాయి వీడియో ఒకటి రిలీజ్ చేసింది సార్ అందరిని ఎక్స్పోజ్ చేయాలని ఒక వీడియో రిలీజ్ చేసింది సార్ బాగా చెప్పు డాలర్ అట్ ఆర్డిఆర్ ఇది సమీర ల్యాప్టాప్ టెస్ట్ చేసి తీసుకొచ్చాను వెంటనే ఇచ్చేసాయి థర్టీ ఫైవ్ రూపీస్ పెట్టుకునే వాటర్ క్యాన్ మీ ఇంట్లో ఉన్నా బయటకు వెళ్ళేటప్పుడు ట్వంటీ రూపీస్ పెట్టి వాటర్ బాటిల్ కొని మీ ఫ్యామిలీ మొత్తం తాగిన ఈ వీడియో మీకోసమే బాటిల్ వాటర్ తాగి మా అబ్బాయికి పెద్ద హెల్త్ ఇష్యూ వచ్చాకే నేను ఈ ప్రాబ్లం ని సీరియస్ గా తీసుకున్నాను దీనికి ఇంకో సైడ్ చూసాకే నాకు అర్థమైంది రేపు మనకి నీళ్లు దొరకడం ఎంత పెద్ద సమస్య నాకు అర్థమైంది మనం ఊహించిన ప్రమాదమే వన్ ఇండియా వన్ పైప్ లైన్ నవంబర్ ఫిఫ్టీన్త్ మూడు స్టేట్ సీఎంస్ కలిసి ఇనాగ్రేట్ చేస్తున్న ఈ పథకం ఫ్యూచర్ కి ఒక పెద్ద వరం అని చాలా అడ్వర్టైజ్మెంట్స్ చూసుంటారు ఫ్యూచర్ గురించి మనం చెప్పలేం కానీ పాస్ట్ గురించి నేను చెప్తాను కోచ్ బొలివియాలో గార్డెన్ సిటీ ఆ ప్రశాంతమైన ఊరికి ఒక కంపెనీ వచ్చింది అక్కడున్న వాటర్ రిసోర్స్ మొత్తం తన కంట్రోల్లోకి తీసుకుంటూ నీటికి వెలకట్టింది మెల్లిగా రేటు పెంచింది కొన్ని రోజులు నీటికి నీళ్ళని మనిషికి అందని వస్తువు చేసింది ఊరంతా ఏర్లు సెల ఏర్లు నీళ్లతో ఉన్నా తాగడానికి నీటి చుక్కలేదు జనానికి చిన్న చిన్న పిల్లలు దాహంతో ఏడ్చారు జనం తిరగబడ్డారు నీళ్ళు పట్టుకోవడానికి వస్తే కాల్ చేశారు వాన నీరు పట్టుకుందామని ట్రై చేస్తే దొంగ అని అరెస్ట్ చేశారు పోరాటాలు మిలిటరీ ఎమర్జెన్సీ అని జనాన్ని పరిగెత్తించారు ఇది బొలివియాతో ఆగలేదు కేప్ టౌన్ అర్జెంటీనా ఫిలిపైన్స్ అంత పాకిస్తాన్ వరకు ఇదే జరిగింది హిస్టరీ విల్ రిపీటెడ్ సెల్ఫ్ ఇదే మన దేశంలోనూ జరుగుతుంది వాటర్ సోర్స్ కాను రిసోర్స్ గానో చూడకుండా ఒక ప్రాడక్ట్ గా దాంతో బిజినెస్ చేయడం అలవాటైపోయింది దానికి డబ్బులు ఇవ్వడం అలవాటు అయిపోయింది ఆ అలవాటుని ఒకడు వాడుకుంటాడు నీటిని కబ్జా చేస్తాడు డెలివరీ చేయకుండా నిల్వ చేస్తాడు డిమాండ్ క్రియేట్ చేస్తాడు రేట్ పెంచేస్తాడు మన నీళ్ల కోసం అడ్డుకు నెల చేస్తాడు ఈ రాతోడు అతని ఓయాసిస్ జస్ట్ వాటర్ కంపెనీ కాదు మాఫియా వాటర్ మాఫియా ఈ పథకాన్ని ఎద్రించి చాలా చోట చాలా మంది పోరాడుతున్నాం కానీ ఆ రాతోడి ముందు మీవంతా నత్తం వీళ్ళని ఆపడానికి ఎవరికైనా ఏవైనా ఒక్క దారుణ చెప్పండి నేను ఏమైనా చేయడానికి రెడీగా ఉన్నాను బీఏ అనే డేజరస్ పాన్సన్ ఇట్స్ నాట్ ట్రీస్ తీసుకో

ఇది చూడు ఆంధ్ర యూనివర్సిటీ నైన్టీన్ సెవెంటీ ఫోర్ బ్లూ ప్రింట్ రా రికార్డ్ రూమ్ సీక్రెట్ ఎంట్రన్స్ గురించి తనకెలా తెలుసు తనకు అకి ఎవరిచ్చి ఉంటారు పోలీస్ జామర్స్ ఆన్ చేసినప్పుడు సరిగ్గా ఆ టైంలో లోపలికి వెళ్లాలని తనకి ఎవరో చెప్పారు విజయ్ ఆ టైంలోనే తను వెళ్ళి డాక్యుమెంట్స్ దొంగలిచ్చింది ఇది చేసిన తను మాత్రమే కాదు దీని వెనకాల ఇంకా ఎవరో ఉన్నారు సమీరా చచ్చిపోయింది సమీరా చచ్చిపోయిందంటే రెడ్ లెటర్ ఇంకా బయటే ఉంది అది సిబిఐ కో రాకో రాతోడు చేతికో ఇంకా వెళ్ళలేదు సమీరా తనకి ఇది ప్రమాదం అని తెలిసే చేసింది అయినా ఎవరికోసం దేనికోసం ఇంత రిస్క్ తీసుకోవాలి మనం ఎలాగైనా రెడ్ లెటర్ ని